పి.ఎం.పాలెం పోలీసు స్టేషన్ పరిధిలో ఇటీవల జరిగిన రోడ్డు ప్రమాదంలో ఓ వ్యక్తి మృతి చెందడంతో మృతుని కుటుంబ సభ్యులు రోడ్డున పడ్డారు. దీంతో మానవతా దృక్పథంతో పి.ఎం.పాలెం పోలీసుస్టేషన్ ఎస్.ఐ.భాస్కరరావు జరిగిన విషయాన్ని తన వాట్సాప్ లో స్టేటస్ గా పెట్టారు. దీంతో స్టేటస్ చూసిన ప్రతి ఒక్కరూ స్పందించి ఎవరికి తోచిన వారు తమవంతుగా నగదు పంపించారు. సోమవారం సాయంత్రానికి 1,58,000 రూపాయలు సమకూరింది. దీంతో మృతుని కుటుంబ సభ్యులకు ఏసీపీ అప్పలరాజు, సిఐ బాలకృష్ణ సమక్షంలో ఆ మొత్తాన్ని అందజేశారు. దీంతో ఏసీపీ అప్పలరాజు, సిఐ బాలకృష్ణ ఎస్ఐ భాస్కరరావును అభినందించారు. ప్రస్తుత సమాజంలో ఇలాంటి వారు చాలా అరుదు సెల్యూట్ భాస్కరన్న అంటూ చాలా మంది ప్రజలు సి భాస్కర్ రావును అభినందించారు.